చంద్రబాబు నరేంద్ర Modi గారిని బ్లాక్మెయిల్ చేస్తే, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తే మద్దతు ఉపసంహరించుకుంటాను అని ఏ 6 నెలల తర్వాతో సంవత్సరం తర్వాతో అంటే అప్పుడు నరేంద్ర Modi పరిస్థితి ఏమిటి? ఈ ప్రశ్న చాలామందిలో ఉదయిస్తోంది. ఎందుకు ఉదయిస్తోంది అంటే చంద్రబాబు నాయుడు గారు, వాజ్పేయి గారు ఉన్నప్పుడు జరిగినటువంటి కొన్ని పరిణామాలు, అలాగే 2019లో చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర Modi గారిని విమర్శించినటువంటి తీరు, ఆ పరిణామాలు అవన్నీ దృష్టిలో పెట్టుకొని వామ్మో బాబుని నమ్మలేము, బాబుని నమ్మలేము ఇట్లా రకరకాల మెసేజెస్ పెడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరోపక్క చక్రం తిప్పుతున్న బాబు, చంద్రబాబు నాయుడే ఇప్పుడు కీలకం, ఇవన్నీ కూడా రకరకాలుగా ఎన్డీఏ సర్కారు ఏర్పడడంలో వస్తూ ఉన్నాయి. నిజమే, ఎన్డీఏ సర్కారు ఇప్పుడు ఏర్పడడంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే నితీష్ ఇద్దరు కూడా చాలా కీలకంగా ఉన్నారు. కానీ మరి చంద్రబాబు నాయుడు గారు కనుక హ్యాండ్ ఇచ్చారనుకోండి, ఏదో ఒక సందర్భంలో నాకు కావాల్సినది ఇది కావాలి, లేకపోతే నేను నీకు హ్యాండ్ ఇస్తాను, నీ ప్రభుత్వాన్ని కూలుస్తాను అనే ఛాన్స్ ఉందనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి అంటే అటువంటి సిచ్యువేషన్లో కూడా ఏమాత్రం ఎన్డీఏకు ఢోకా లేదని నెంబర్స్ క్లియర్ కట్గా చెప్తూ ఉన్నాయి. అన్నట్టు మనకు ఒక ఆలోచన వెంటనే ఏమొస్తుందంటే, అమ్మో నరేంద్ర Modi వాజ్పేయి గారు లాంటి వాడు కాదు, నరేంద్ర Modi తో పెట్టుకుంటే తోక జాడిస్తే తోక కట్ చేసే అవకాశం ఉంది, ఇట్లా కూడా ఆలోచన వస్తుంది. అసలు అవన్నీ అవసరం కూడా లేదండి. స్టాట్స్ నంబర్స్ చెప్తూ ఉన్నాయి, ఎన్డీఏకు ఏ నష్టమూ లేదు. ఇప్పుడు 293 ఎన్డీఏకు ఉన్నాయండి. అందులో 16 టీడీపీకి ఉన్నాయి, నితీష్కు 12 సీట్లు ఉన్నాయి. ఈ 2 సీట్లు కలిపితే ఎంత అండి? 28 సీట్లు. ఒకవేళ ఈ 28 సీట్లు పోయాయనుకోండి, 293 మైనస్ 28 సీట్లు పోయాయనుకోండి, ఎంత వస్తుందండి అప్పుడు? 265 సీట్లు ఎన్డీఏ దగ్గర ఉంటాయి, ఇంకా ఎన్డీఏ దగ్గర ఉంటాయి. సో మెజారిటీకి ఎన్ని సీట్లు తగ్గినట్టు? ఒక 7 సీట్లు మెజారిటీకి తగ్గుతాయి. టీడీపీ నితీష్ ఇద్దరు వెళ్ళిపోయినా సరే కేవలం 7 సీట్లు మాత్రమే ఎన్డీఏకు తగ్గుతాయి. ఆ 7 సీట్లలో ఏం జరుగుతుందంటే, టీడీపీ కనుక కాంగ్రెస్ పార్టీకి అంటే ఐఎన్డీఏ కూటమికి కనుక సపోర్ట్ కనుక చేసిందనుకోండి, ఏ 6 నెలల తర్వాత 1 ఇయర్ తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ దగ్గర ఉన్నటువంటి 4 ఎంపీ సీట్లు ఆటోమేటిక్గా భారతీయ జనతా పార్టీ వైపు జరుగుతాయి. అర్థమైంది కదా? సో ఇంకా ఎన్డీఏకు 3 సీట్లు అవసరం అవుతాయి. సో అలాంటి పరిస్థితుల్లో ఎలాగైనా సరే అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ నితీష్ కానీ ఎన్డీఏను ఒక ఆట ఆడుకునే అవకాశం ఉంది కదా, వీళ్ళు కింగ్ మేకర్స్ లాగా ఉండి ఒక ఆట ఆడుకునే అవకాశం ఉంది కదా అని చెప్పి చాలామంది రకరకాల హెడ్డింగ్లు పెడుతున్నారు. Modi మెడలు వంచే బాబు, Modi మెడలు వంచబోతున్న నితీష్ అండ్ బాబు కింగ్ మేకర్స్, ఇవన్నీ రకరకాల గేమ్స్ ఆడుతున్నారు. ఇంకా ఎన్డీఏకి కావాల్సిన ఎన్ని సీట్లండి? వైఎస్ఆర్సీపీవి 4 ఎంపీ సీట్లు కనుక యాడ్ అయ్యాయి అనుకోండి, ఇంకా 3 సీట్లు కావాలి. పోనీ ఇంకోటి వేసుకోండి 4.
ఎంపీ సీట్లు ఎన్డీఏకి కావాలి. ఈ ప్యాచ్ వర్కులు చేయడంలో అమిత్ షా గారు సిద్ధహస్తులు. కొన్ని ఇప్పటికే స్వతంత్రులు అక్కడక్కడ గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్లకు కొన్ని పదవులు ఇచ్చేసి 3-4 సీట్లు చాలా ఈజీగా అమిత్ షా గారు లాగగలరు. అంటే వాళ్ళు వాళ్ళ పార్టీలోనే ఇండిపెండెంట్గానే ఉంటూ ఎన్డీఏకు సపోర్ట్ ఇచ్చే విధంగా చేయగలరు. అది చాలా సులభమైన విషయం. పోనీ అది కూడా జరగలేదు అనుకుందాం, ఎవ్వరు మద్దతు ఇవ్వరు, ఒక 4-5 సీట్ల తేడాతో ఎన్డీఏ కుప్పగూలిపోయే అవకాశం ఉంది అని చెప్పి అనుకుంటే అంత సీన్ లేదు. ఎందుకో తెలుసా? అక్కడే ఉంది అసలు మజా. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు బీహార్ రాజకీయాలకు మధ్య చాలా తేడా ఉంది. ఒకవేళ నితీష్ గనక ఎన్డీఏకు తన మద్దతు ఉపసంహరించుకున్నాడు అనుకోండి, ఏం జరుగుతుందో తెలుసా? వెంటనే భారతీయ జనతా పార్టీ తన మద్దతు ఉపసంహరించుకుంటుంది బీహార్లో. ఇమ్మీడియట్గా నితీష్ సర్కార్ కుప్పగూలిపోతుంది బీహార్లో. నితీష్ ముఖ్యమంత్రి బీహార్లో ఎలా నిలబడ్డాడు ముఖ్యమంత్రిగా? భారతీయ జనతా పార్టీ సపోర్ట్తో నిలబడ్డాడు. ఆంధ్రప్రదేశ్లో గనక మీరు నెంబర్స్ చూస్తే చంద్రబాబు నాయుడు గారి పార్టీ అంటే అన్ని సీట్లు సాధించింది కదా, బట్ ఆ పరిస్థితి బీహార్లో లేదు. బీహార్లో ఎలా ఉంది? నువ్వు నా ప్లేట్లో నుంచి లాక్కున్నావు అనుకో, నేను నీ ప్లేట్లో నుంచి లాగుతా. నువ్వు నా చైర్ను ఒక తన్ను తన్నావు అనుకో కింద పడేలాగా, ఇమ్మీడియట్గా నేను నీ చైర్ను ఒక తన్ను దంతాను అన్నటువంటి పరిస్థితి ఉంది బీహార్లో. సో నితీష్ పొరపాటున కూడా అయ్యిందయ్యా కూటమికి మద్దతిచ్చి భారతీయ జనతా పార్టీతో పెట్టుకోడు. ఎన్డీఏ నుంచి మద్దతు ఇట్లా నేను ఉపసంహరించుకుంటున్నాను అని నితీష్ చెప్పంగానే అయితే మేము కూడా మద్దతు ఉపసంహరించుకుంటున్నాం బీహార్లో కుప్పగూలు అని చెప్పి అంటారు. ఏం చేస్తాడు అప్పుడు నితీష్? కాంగ్రెస్ పార్టీతో పెట్టుకొని ఏం కావాలి ఆయనకు? ఉన్న ముఖ్యమంత్రి పదవి ఊడగొట్టుకొని డిప్యూటీ సీఎం పొజిషన్కి వస్తాడా నితీష్? రాడు కదా. లేదు నాకు కేంద్రంలో మంత్రి పదవి కావాలి కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీతో పెట్టుకుంటాను, నా ప్రభుత్వం కుప్పగూలిపోయినా పర్వాలేదంటాడా? అంత సీన్ లేదు అక్కడ. సో అందువల్ల భారతీయ జనతా పార్టీ ఇంకా గట్టు మీదే కూర్చున్నట్టుగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు తన 16 ఎంపీ సీట్లను భవిష్యత్తులో ఏ కారణం చేతైనా సరే ఉపసంహరించుకున్నా భారతీయ జనతా పార్టీకి వచ్చిన నష్టం ఏమీ లేదు, ఎన్డీఏకి వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. ఆ సిచ్యువేషన్ వస్తే ఇప్పుడున్నటువంటి మన స్టాట్సే చెప్తూ ఉన్నాయి. నితీషు చంద్రబాబు ఇద్దరు వెళ్ళిపోతే అప్పుడు ఒక 3-4 సీట్లు తగ్గే అవకాశం ఉంటుంది. 3-4 సీట్ల దగ్గరలో ఆగిపోతారు, అవునా? ఆ 3-4 సీట్లను ఏ విధంగా ప్యాచ్ వర్కులు చేయాలో అమిత్ షా చాలా ఈజీగా చేస్తారు. కానీ అటువంటి సిచ్యువేషను భారతీయ జనతా పార్టీ రానివ్వదు. ఎందుకంటే మనం మొదటగా అనుకున్నట్టు వాజ్పేయి గారి కాలం వేరు, నరేంద్ర Modi గారి కాలం వేరు. వాజ్పేయి గారిని ఫుల్ ఆడుకున్నారు, బ్లాక్మెయిల్స్ చేశారు, రకరకాలుగా అండి. అసలు ఆయన టార్చర్ కాదు టార్చర్ పెట్టారు. ఇప్పుడు కూడా కొంత ముళ్ళ కిరీటం లాగానే ఉండొచ్చు నరేంద్ర Modi గారు కూర్చున్నటువంటి ఆ పదవి. ఎందుకంటే ఎన్డీఏలో ఎప్పుడు ఎవరు మద్దతు ఉపసంహరించుకుంటారో ఈ భయాలు ఉండొచ్చు. కానీ వాటిని హ్యాండిల్ చేయగలిగే సామర్థ్యం నరేంద్ర Modi గారికి, అమిత్ షా గారికి, భారతీయ జనతా పార్టీకి ఉంది. ఓకేనా? తర్వాత వాజ్పేయి గారు ఒకే ఒక్క సీటు తేడాతో కుర్చీకి దూరమైనటువంటి పరిస్థితి గుర్తుండే ఉంటుంది. జయలలిత గారు బ్లాక్మెయిల్ చేయడము, బ్లాక్మెయిల్ రాజకీయాలు, ఇక చంద్రబాబు నాయుడు గారు ఆయన కొంత ఒత్తిడి తెచ్చే కార్యక్రమాలు, ఇవన్నీ కూడా చాలా చేస్తూ ఉండేవారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో, అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని స్లోగా తొక్కేస్తూ భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులను మెల్లిగా టీడీపీలో జాయిన్ చేసుకుంటూ పూర్తిగా ఇక తెలంగాణ ప్రాంతంలో కూడా పెద్ద పెద్ద భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి నాయకులను టీడీపీలో కలిపేసుకోవడము, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు వెంకయ్య నాయుడు గారు వీళ్ళందరూ ఉన్నారు కదా, భారతీయ జనతా పార్టీ ఎదగకుండా చేయడము, ఇవన్నీ కూడా చాలా చాలా జరిగాయి. ఇక అవన్నీ కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ వీళ్ళందరూ కూడా ఎన్డీఏలో ఉన్నారు. మరోపక్క పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రాంగ్గా సిఎన్ఎన్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో సిఎన్ఎన్ జర్నలిస్ట్ అడిగినప్పుడు మొన్న పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రాంగ్గా చెప్పారు. ఏమని అడిగారంటే సిఎన్ఎన్, మరి భవిష్యత్తులో మీరు ఎన్డీఏ నుంచి దూరం జరిగే అవకాశం వస్తే ఏంటి అని అడిగితే జనసేన చెప్పింది, అంటే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర Modi గారు వర్సెస్ ప్రధానమంత్రి పదవి ఇస్తాను అని చెప్పి నాకు వచ్చినా నాకు ఏది అవసరం లేదు, నరేంద్ర Modi గారే ఉండాలి ప్రధానమంత్రిగా భారతదేశానికి. నరేంద్ర Modi గారు అంతర్జాతీయంగా కూడా ఏమేం చేశారో మేము చూసాం. భారతదేశము నరేంద్ర Modi గారి హయాములో ముందడుగులు వేస్తోంది. అటువంటి నరేంద్ర Modi గారు కావాలయా మనకు? Modi గారు లాంటి ఒక ఉక్కు మనిషి కావాలి భారతదేశానికి, ఒక బలమైన నాయకుడు కావాలి భారతదేశానికి. అటువంటి నాయకుడిని వదులుకునే ప్రసక్తే లేదు. ఏవేవో వ్యవహారాలు చేసి ఎన్డీఏలో నుంచి బయటకు వచ్చి నరేంద్ర Modi గారిని కుర్చీ నుంచి కింద పడేసి భారతదేశానికి సమస్య తీసుకొచ్చే ప్రయత్నాలు మేము చెయ్యం. ఎట్ ఎనీ కాస్ట్ ఎన్డీఏలోనే ఉంటాం మేము, అందులో మరో సందేహమే లేదు అని స్ట్రాంగ్గా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. ఒకవేళ అలా పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చేలా చంద్రబాబు నాయుడు గారు చేయగలరా అంటే అంత సీన్ లేదు. పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ఆ కమిట్మెంటు, ఆ లాయల్టీ కానీ, ఆ నిజాయితీ కానీ, ఇంటిగ్రిటీ కానీ మనం గమనిస్తూ వస్తూనే ఉన్నాం. చాలా చాలా ఇంటిగ్రిటీ ఉన్నటువంటి మనిషి పవన్ కళ్యాణ్ గారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు గనక తోక జాడించి నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి ఎన్డీఏలో నుంచి అన్న సిచ్యువేషనే కనుక వస్తే పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ వైపు ఉంటారు, ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అండి అత్యంత బలంగా చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారు ఢీకొట్టే అవకాశం ఉంటుంది. రాబోయే ఎలక్షన్స్ లోపల కాపు ఓట్లు చీలిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ 2019 సిచ్యువేషను చంద్రబాబు నాయుడు గారికి తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది. అందుకని పవన్ కళ్యాణ్ గారిని కాపు ఓట్లను దూరం చేసుకునే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చెయ్యరు. సో అక్కడ మధ్యలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అన్న విషయం మర్చిపోవద్దు. వాజ్పేయి గారు ఉన్నటువంటి హయాంలో చంద్రబాబు చక్రం తిప్పారు, అది తిప్పారు, ఇది తిప్పారు, చాలా ఉండొచ్చు. కానీ మధ్యలో అత్యంత బలమైన పవన్ కళ్యాణ్ గారు, ఆయన వెనక లక్షలాది మంది ఓటర్లు ఉన్నారు. కాపు, ఒంటరి, తెలగ, బలిజ వీళ్ళన్నీ ఓట్లన్నీ ఉన్నాయి.
ఆఖరకు కాపు బలమైన నాయకుడు అని చెప్పినటువంటి ముద్రగడ పద్మనాభం గారు కూడా తన పేరు మార్చుకున్నటువంటి పరిస్థితి, ముద్రగడ పద్మనాభ రెడ్డి అని చెప్పి పేరు మార్చుకున్నటువంటి పరిస్థితి, పవన్ కళ్యాణ్ మీద ఛాలెంజ్ చేసి ఓడిపోయినటువంటి పరిస్థితి ముద్రగడ పద్మనాభం ఛాలెంజ్ లోపల. సో పవన్ కళ్యాణ్ గారు అత్యంత బలంగా మధ్యలో ఉన్నారు. నరేంద్ర Modi గారి నుంచి దూరం జరగాలని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేసిన, Modi గారిని కుర్చీ నుంచి దింపడానికి రకరకాలుగా ఏమన్నా సరే చెయ్యాలని చెప్పి ప్రయత్నం చేసినా పవన్ కళ్యాణ్ గారు ఊరుకునే ప్రసక్తి లేదు. అట్లా చాప కిందికి నీళ్ళు వచ్చేస్తాయి చంద్రబాబు నాయుడు గారికి. సో ఇట్లా మల్టిపుల్ డైమెన్షన్స్ ఉన్నాయండి. నేను మొదటగా వివరించినట్టు నెంబర్ గేమ్ కదా మొత్తం పాలిటిక్స్ లోపల, అంటే అధికారాన్ని చేజిక్కించుకోవాలంటే ఆ నెంబర్ గేమ్లో కూడా టీడీపీ 16 బయటికి వెళ్ళిపోయినా ఇమ్మీడియట్గా వైఎస్ఆర్సీపీ 4 యాడ్ అవుతాయి. నితీష్ బయటికి వెళ్ళడు, వెళ్ళను కాక వెళ్ళడు. ఒకవేళ వెళ్ళినా డెఫినెట్గా ఆ 3-4 ఎంపీ సీట్ల ప్యాచ్ వరకు అమిత్ షా చేయడానికి సిద్ధంగా ఉంటారు. సో ఎన్డీఏ ప్రభుత్వం కుప్పకూలిపోయేటటువంటి ప్రసక్తే లేదు. కానీ కాంగ్రెస్ మాత్రం అత్యాశ అండి. చూశాం కదా కాంగ్రెస్ అత్యాశ అంటే వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఎట్లా ప్లాన్ చేస్తారో అసలు అర్థమే కాదు. 99 ఎంపీ సీట్లు తెచ్చుకొని 240 ఎంపీ సీట్లు తెచ్చుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ కంటే తాము ఎక్కువ ఉరుకులాడుతూ ఉన్నారు. అంటే అసలు నాలుక కంటే కొండ నాలుక ఎక్కువ ఉరుకులాడుతోంది రుచి చూడడానికి అన్నట్టుగా ఉందన్నమాట పరిస్థితి. సో చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తులో మద్దతు ఉపసంహరించుకున్న ఎన్డీఏకి వచ్చినటువంటి నష్టము లేదు, సమస్య లేదు. మొత్తం మీరు నెంబర్స్ కావాలంటే రాసుకొని మొత్తం కూర్చొని చెక్ చేయండి, మీకే అర్థమైపోతుంది. సో బలమైనటువంటి సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, బలపరీక్ష సిచ్యువేషన్ వచ్చింది అని అనుకోండి, ఒక 10 మంది ఎంపీలను రాజీనామా చేయించడం లేదా పార్టీ మారేలా చేయడం కూడా అమిత్ షా గారి చాణక్యం చేయగలదు అని చాలా రాష్ట్రాలలో మనం చూసాం. దాన్ని నెగిటివ్గా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నము మీడియా చేస్తే చేస్తుండొచ్చుగాక, కానీ ఇక శ్రీకృష్ణుడు మనం కింగ్ మేకర్ అని అంటే అసలు శ్రీకృష్ణుడు అండి, మహాభారతంలో మనం చూడొచ్చు. సో కింగ్ మేకర్ రాజకీయాలు భారతీయ జనతా పార్టీ చేసినంతగా ప్రస్తుతం భారతదేశంలో ఇంకెవరు కూడా చెయ్యలేరు. ఒక 28 సీట్లు పెట్టుకొని ఆట ఆడుకుంటామంటే ఇది మన్మోహన్ సింగ్ ప్రభుత్వము కాదు, అప్పటి వాజ్పేయి వారి పరిస్థితి కూడా కాదు. సో అదనమాట విషయము. న్యూస్ ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఎన్ని హెడ్డింగులు పెట్టినా ఏం చేసినా కానీ చంద్రబాబు నాయుడు గారు బయటికి వెళ్ళిపోయినా ఎన్డీఏలో నుంచి భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీకి వచ్చిన సమస్య లేదు. ఖచ్చితంగా ఎన్డీఏ పరిపాలించబోతోంది, నరేంద్ర Modi గారు ప్రధానమంత్రిగా ఉండబోతున్నారు, అప్రతిహతంగా భారతదేశానికి కావాల్సిన నిర్ణయాలు తీసుకుంటారు. కాకపోతే సమస్య డెఫినెట్గా లోక్సభలో వస్తుంది, విపక్షాలకు కూడా నెంబర్ ఎక్కువగా ఉండడం వల్ల అది ఎలాగూ ఉంటుంది, ఢీ అంటే ఢీ అని మంచి రసవత్తరంగా ఉంటుంది రాబోయే 5 ఏళ్ళు. అది విషయం. ధన్యవాదాలు.